హాయ్ అండి. ఈవినింగ్ టైం తినడానికి ఇంట్లో ఏమీ లేవని janthikalu అయితే చేశాను. నేను ఇంట్లో ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయితే ఉంది. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల నీరు తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక పళ్ళెంలోకి 3 కప్పుల బియ్యం పిండి, కొద్దిగా నువ్వులు, టేస్ట్కి సరిపడేటు ఉప్పు, కారం, ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే వేడి నూనె వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి చల్లారిన మినప్పప్పు, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, సరిపడేటంత వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టిన పేస్ట్ని ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిలోకి అయితే కలుపుకోవాలి. మీకు వాటర్ ఏమైనా పడతాయి అంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లోకి janthikalu అయితే వేసుకోవాలి. అంతే, టేస్టీ అయిన janthikalu అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో janthikalu చేసుకోవడం చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. Bye bye.